ఏపీ ఎన్నికల్లో తెదేపా కూటమి ప్రభంజనం సృష్టించింది. అన్ని ప్రాంతాల్లోనూ క్లీన్ స్వీప్ చేసింది. పిఠాపురం నుంచి బరిలో నిలిచిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఘన విజయం సాధించారు. వైకాపా అభ్యర్థి వంగా గీతపై డెబ్బై వేల రెండు వందల డెబ్బై తొమ్మిది ఓట్ల తేడాతో రికార్డు విజయం నెలకొల్పారు. హైదరాబాద్ నుంచి హెలికాప్టర్లో ధృవీకరణ పత్రం తీసుకోవడానికి కాకినాడ బయలుదేరి వెళ్లారు. పిఠాపురంలో కౌంటింగ్ ప్రారంభమైన తొలి రౌండ్ నుంచి పవన్ కళ్యాణ్ ఆధిపత్యం సాధిస్తూనే వచ్చారు. వంగా గీత కనీసం ఆయనకు వచ్చిన మెజారిటీ ఓట్లను కూడా సాధించలేక చతికిలబడ్డారు. పవన్ కళ్యాణ్కు ఓటర్లు ఏకపక్షంగా ఓట్లేసి గెలిపించారు. గత ఎన్నికల్లో రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయిన పవన్ కళ్యాణ్ ఈ దఫా గెలుపు రుచి చూసి ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగు పెట్టడానికి సిద్ధమవుతున్నారు. పిఠాపురంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ డెబ్బై వేల రెండు వందల డెబ్బై తొమ్మిది ఓట్లతో ఘన విజయం సాధించారు. ఆయన సతీమణి లెజినోవా వీరతిలకం దిద్ది హారతి ఇచ్చి సాగనంపారు. ఆయనకు పోలైన ఓట్లలో లక్షా ముప్పై నాలుగు వేల మూడు వందల తొంభై నాలుగు ఓట్లు లభించగా ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థిని వంగా గీతకు అరవై నాలుగు వేల నూట పదిహేను ఓట్లు వచ్చాయి. అంటే పవన్కు వచ్చిన మెజారిటీకి వచ్చిన ఓట్లు కూడా గీతకు రాలేదు. ఇక్కడ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చివరి రోజు వంగా గీత తరపున ఎన్నికల ప్రచారం నిర్వహించి ఆమెకు డిప్యూటీ సీఎం పదవి ఇస్తామని హామీ ఇచ్చినప్పటికీ ప్రజలు కనీసం ఆ మాటను కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. జనసేన రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ తెనాలి నుంచి విజయం సాధించారు. మరొక వైపు ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసిన జనసేన దాదాపు అన్ని సీట్లలోనూ గెలుచుకునే దిశగా దూసుకెళ్తోంది. ఇప్పటి వరకు జనసేన ఏడు సీట్లు గెలుచుకోగా పద్నాలుగు స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతోంది.
కాదు, మా పార్టీ జనసేన కాదు.
Hello A P, bye bye Y C P. Hello A P, bye bye Y C P. Hello A P. Hello A P.